ఈరోజు స్వర్గీయ విజేత శ్రీ మన రాగ్యా నాయక్ గారికి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆర్ట్స్ కాలేజ్లో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు అనుమానాస్పదంగా అడవి అన్నల తూటలకు బలైన మన రాగ్యా నాయక్ అన్న గారికి మేము చాలా బాధ మరియు చింతిస్తున్నాం. ఎందుకంటే ఇదొక గిరిజనులకి, మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గిరిజనులకు ఒక నాయకుడు అంటే మన రాగ్యా నాయక్ గారే. ఎందుకంటే ఇప్పటికీ ఉంటే ఈ స్థాయికి ముఖ్యమంత్రి ఉంటుండే. బట్ ఏంటంటే అన్ఫార్చునేట్గా అన్నల చేతిలో బలవకపోవడం చాలా బాధాకరం. అలానే ఈరోజు సంఘాలు ఎవరైతే ఉన్నారో మన తండా నాయకులకి, అలానే అన్ని సంఘాలకి ఇప్పటికీ స్మరించుకుంటూ మన రాగ్యా నాయక్ గారిని తలుచుకుంటున్నారు. అలానే రాగ్యా నాయక్ గారి స్కైలాబ్ నాయక్ కూడా రాగ్యా నాయక్ లాగానే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మిర్యాలగూడనే కాదు, రాష్ట్రంలో ఎక్కడున్నా సరే అందరికీ ఆదుకునే వ్యక్తి మన స్కైలాబ్ నాయక్ గారు. నేను దీనికి ఇంత దూరం వచ్చి రాగ్యా నాయక్ గారికి, ఎందుకంటే తాతయ్య అవుతారు, ఆ తాతయ్య మీద ప్రేమతో నేను ఇంత దూరం వచ్చి మన టీం సభ్యులతో ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. అలానే ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి వ్యక్తి మన రామ్ గారికి ధన్యవాదాలు, సతీష్ రామ్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జోహార్ రాగ్యా నాయక్, జోహార్, జోహార్ రాగ్యా నాయక్, జోహార్, జోహార్.